సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రాంతంలో సగభాగంలో మిలిటరీ కేంద్రాలుంటే మిగతా సగభాగంలో జనావాసాలు ఉన్నాయి. ఇక్కడ దాదాపు 4.5 లక్షల మంది జనాభా ఉన్నారు. ఈ జనాభాకు అవసరమైనటువంటి రోడ్లు, డ్రైనేజీలు, పారిశుద్ధ్యం, ఇతర పౌర సదుపాయాలు కల్పించే బాధ్యత కంటోన్మెంట్ బోర్డుది. కానీ ఆ బోర్డు దగ్గర నిధులు లేవు. జనం నుంచి వసూలు చేసే కొద్దిపాటి ట్యాక్సులతోటి నడపడం అసాధ్యంగా మారింది. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా సర్వీస్ ఛార్జీ రూపంలో కొంత డబ్బు చెల్లించాలి. ఆ డబ్బు గత 10 ఏళ్ల నుంచి చెల్లించట్లేదు. ఇప్పుడు సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డుకి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన బోర్డుకు రావాల్సిన బకాయిలు 1145 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఆ డబ్బులు రిలీజ్ చేస్తే 3-4 సంవత్సరాల పాటు కావాల్సిన డెవలప్మెంట్ యాక్టివిటీ అంతా పెద్ద ఎత్తున చేసే అవకాశం ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వలు. కంటోన్మెంట్ బోర్డు పూర్తిగా దివాలా తీసే పరిస్థితికి వచ్చింది. మరి రాష్ట్రంలో 8 మంది ఎంపీలు ఉన్నారు బీజేపీకి, వాళ్ళు ఒక్కరు మాట్లాడరు. కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్నారు, అసలే మాట్లాడరు. మాట్లాడితే వికసిత్ భారత్ అంటారు, వికసిత్ తెలంగాణ అంటారు. మరి వికసిత్ సికింద్రాబాద్ బోర్డు కాకర్లేదా? కంటోన్మెంట్ బోర్డు వికసిత్ కావాల్సినటువంటి అవసరం లేదా?